ఎస్ రజాక్ గారు.
Sir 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 good evening sir.
Good evening
sir. Dharam Singh Dharam Singh అయితే ఏసీబీ అధికారులు విచారిస్తున్నారు. ఇవాళ రెండో రోజు అయితే ధరమ్ సింగ్ ని విచారిస్తా ఉన్నారు. ఈ కేసు ముఖ్యమైన ఒక సిమిలారిటీ అవుతుంది సార్. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏదైతే భారీ స్థాయిలో హై ప్రొఫైల్ కేసు ఏమైనా చేయాలని వాళ్ళు తలిచినా, లేకపోతే ఆ హై ప్రొఫైల్ కేసులు చేయాలి, లేకపోతే ఏదైనా భారీ స్థాయి అక్రమాలకు ఏమైనా పాల్పడ పాల్పడాలని వారు ఏదైనా స్కెచ్ ప్లాన్ ఏమైనా వేస్తే అది ఇబ్రాహీంపట్నం ఆ పరిసర ప్రాంతాల్లో. ఎందుకంటే గతంలో కాదంబరి జత్వాని కేసు ఒకటి నడిచింది. కాదంబరి జత్వాని కేసు కూడా ఇబ్రాహీంపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆ లొకాలిటీ ఆ లొకేషన్ లోనే జరిగింది సార్. సో ఇప్పుడు ధరమ్ సింగ్ కి సంబంధించిన రిజిస్ట్రేషన్ కి సంబంధించిన వ్యవహారం ఏదైతే అది కూడా ఇబ్రాహీంపట్నం ఆ రిజిస్టార్ గా ధరమ్ సింగ్ పనిచేశారు. సో ఆ ప్రెమిసెస్ లోని ఆ లొకాలిటీలోని ఈ కేసు కూడా ఈ కేసు కూడా జరిగింది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ధరమ్ సింగ్ రెండు వేల ఇరవై మూడులో ధరమ్ సింగ్ కి అక్రమాస్తులకి ఆదాయాన్ని మించి ఆస్తులు అని కేసు నమోదు చేయడం, అక్కడ స్థానిక ఎమ్మెల్సీ ఒక ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో ఆ ఎమ్మెల్సీ అతనికి సహకరించడం, ఆ ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఏదైతే అత్యంత ఆప్తుడు, జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఏదైతే ఆయన ఎక్కడికైనా వెళ్ళాలన్నా దానికి సంబంధించిన పూర్తి కమిటీకి సంబంధించిన ఇన్ఛార్జ్ గా కూడా ఉన్నారు, ఆ ఎమ్మెల్సీ అతనికి సహకరించడం, తద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అగ్రనాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ఇందులో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన పిఐ కేఎన్ఆర్ కేఎన్ఆర్ కి సంబంధించిన కేఎన్ఆర్ అతనికి ఫోన్ చేసి ఇన్ఫ్లుయెన్స్ చేయడం, తర్వాత సునీల్ రెడ్డి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అత్యంత సమీప బంధువైన సునీల్ రెడ్డి అతన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడం, తర్వాత ఆదాయానికి మించిన ఆస్తులు ఏదైతే ఉన్నా దానికి సంబంధించిన కేసు నమోదు చేయడం, కేసు నమోదు చేయడానికి ముందే అతనికి సమాచారం పక్క సమాచారం రావడంతో అతను అక్కడ నుండి ఎస్కేప్ అయిపోవడం, ఈ ఈ పరిణామాలన్నీ ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత అన్ని జరిగింది సార్. సో ఈ పరిణామాలన్నీ జరిగినాయి. ఈ పరిణామాలన్నీ జరిగిన నేపథ్యంలో ఇప్పుడు ఏసీబీ అధికారులు దాన్ని తీసుకు
ఓకే
యా మ్యూట్లో ఉంచండి.
కూడా ఒక కంటెంట్ కూడా బయటికి రాకుండా అత్యంత గోప్యంగా ఏసీబీ అధికారులు అయితే అతను విచారిస్తా ఉన్నారు. సో ఇందులో ఇందులో ముఖ్యంగా ధరమ్ సింగ్ కి సంబంధించిన వ్యవహారం ఏదైతే ఉందో అతను ఒక మాట అయితే చేయలేదు. ఎందుకంటే అక్కడ ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నాయని చెప్పేసి, లేకపోతే ఏదైతే రిజిస్ట్రేషన్ ఆయన ఏదైతే ఆ నిబంధనలకు విరుద్ధంగా ఏదైతే రిజిస్ట్రేషన్ ఏదైతే చేశారో దానికి మార్కెట్ వాల్యూ సుమారు ఏడు వందల కోట్ల నుండి వెయ్యి కోట్ల వరకు వస్తా ఉందని చెప్పేసి చెబుతా ఉన్నారు. సో ధరమ్ సింగ్ కి ఆదాయానికి మించిన ఆస్తుల కేసు వ్యవహారం ఏదైతే ఉందో ధరమ్ సింగ్ ఆస్తులు కూడా చూసుకుంటే దగ్గర దగ్గర ఆ లెవెల్ ఆ ప్రెమిసెస్ లోకి వెళ్తా ఉన్నాయి. ఎందుకంటే నా ఆస్తులు ఏవి నా పేరు మీద లేవు, నా బినామీల పేరు మీద ఉన్నాయి. సో కాబట్టి అధికారులు కానివ్వండి వగేరా వగేరా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు నన్ను ఏమి చేయలేరు అన్న కాన్సెప్ట్ లో ధరమ్ సింగ్ మాట్లాడడం జరుగుతా ఉంది. అసలు ముఖ్యంగా ఏసీబీ అధికారులు ముఖ్యంగా అసలు ఈ ఈ వ్యవహారం మొత్తంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అగ్రనేతలు అగ్రనాయకులు ఎవరున్నారు, లేకపోతే అధికారులు ఎవరున్నారు, అసలు గతంలో ఏం జరిగింది, ఈ ఈ రిజిస్ట్రేషన్స్ వ్యవహారాలు విజయవాడ, విశాఖపట్నం, రాజమండ్రి మూడు పరిస్థితి మూడు ఏరియాస్ లో రిజిస్ట్రేషన్ జరగడం చేయడం జరిగింది. మూడు ఏరియాల్లోనే జరిగాయా, లేకపోతే ఈ మూడు ఏరియాలు ఈ మూడు జిల్లాల పరిధులు దాటి ఇంకెక్కడైనా జరిగాయా, వారికి సంబంధించిన మార్కెట్ వాల్యూ ఏదైతే ఉందో వెయ్యి కోట్ల వరకు వస్తా ఉంది. వెయ్యి కోట్లే ఉన్నా లేకపోతే రెండు వేల కోట్లు ఉన్నా ఇంత భారీ స్కామ్ చాలా హై ప్రొఫైల్ కేసుగా పరిగణించబడతా ఉంది. సో ఇంత భారీ స్కామ్ ఎలా జరిగింది అనే కోణంలో కూడా ఏదైతే ఉందో ధరమ్ సింగ్ ని ప్రశ్నిస్తా. ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే ఏసీబీ అధికారులు ఎందుకైతే ప్రశ్నిస్తా ఉన్నారు, ఇప్పటి వరకు కూడా ఆదాయానికి మించి ఆస్తులు ధరమ్ సింగ్ కలిగి ఉన్నాడు అన్న అన్న కాన్సెప్ట్ మీద ఆ నేపథ్యంలోనే ధరమ్ సింగ్ ప్రశ్నిస్తా ఉన్నారు. సో మరికొద్ది ఇంకా ఈ నాలుగు రోజులు ఏదైతే ఉందో కస్టడీ విచారణ ఏదైతే ఉందో విచారణ పూర్తయిన తర్వాత ఏదైతే రిజిస్ట్రేషన్స్ ఏదైతే జరిగే నిబంధనలకు విరుద్ధంగా రిజిస్ట్రేషన్ ఏదైతే జరిగిందో దానిపై కూడా క్రిమినల్ దానిపై కూడా క్రిమినల్ కేసు కూడా ఫైల్ చేసి తద్వారా అసలు ఇందులో ఎవరెవరి ప్రమేయం ఉంది, వైసీపీ నాయకుల ప్రమేయం ఉందా, సునీల్ రెడ్డి కానివ్వండి, సజ్జల రామకృష్ణారెడ్డి పేరు వస్తా ఉంది, భారతీ రెడ్డి పేరు వస్తా ఉంది.
Okay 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 okay
ఆ తర్వాత ఈ కేఎన్ఆర్ కేఎన్ఆర్ అని జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన పిఏ, ఇటు చూసుకుంటే Talasila Raghuram Jaganmohan Reddy programming committee chairman, so P A Jaganmohan రెడ్డికి సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన పిఏలు అందరూ కలిసి ఈ వందల సుమారు వెయ్యి పది వందల కోట్ల స్కామ్ పిఏలు అందరూ కలిసి చేశారా, లేకపోతే వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించిన అగ్రనాయకులు ఎవరైతే
okay okay right right okay okay Raja right right.